శ్రీ గురు గణేష మాతృదేవో భవ, పితృదేవో భవ. మన ఇంట్లో ఇంటి పెరట్లో కానీ ఇంటి ముందు కానీ ఎటువంటి వృక్షాలు పెంచుకోవచ్చు లేక మొక్కలు పెంచుకోవచ్చు అనే విషయాన్ని గురించి మాట్లాడుకుందాం. మన ఇంట్లో పెంచుకునే మొక్కల్లో ముఖ్యమైనదిగా చెప్పుకునేది ఏదంటే దైవతా స్వరూపము, ప్రత్యక్ష దైవంగా భావించే మొక్క వచ్చి తులసి మొక్కగా చెప్పవచ్చు. ఇలా తులసి మొక్క తర్వాత భగవత్ స్వరూపంగా చెప్పబడే మొక్క కలబంద. ఇదేంటండి మొక్కలు కూడా దైవ స్వరూపాలని అంటున్నారని మీరు అడగవచ్చు. ఎందుకంటే మొక్కల వల్ల మన ఆరోగ్యాన్ని ఇచ్చేది మరియు ప్రకృతిని రక్షించేది, మనతో పాటు మన చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాతావరణ ఆహ్లాదకరంగా చేసేటువంటి మొక్కల్ని మనం పెంచడం వల్ల ఇటు పర్యావరణాన్ని మన ఆరోగ్యాన్ని కూడా మనం కాపాడుకోవచ్చు. అటువంటి మొక్కల్లో దేవతా స్వరూపంగా చెప్పబడే మొక్క కలబంద. ఈ కలబందని చాలామంది వాడరు. ఎందుకంటే దాన్ని ఒక చిన్న మొక్కగా ఉంచడము, లేదంటే దిష్టి తీసుకుంటానికి ఇంటి ముందు పైన కట్టుకుంటాము, లేదో కొంతమంది ఏదో షోగా ఉంటుందని చెప్పేసి ఇంటి ముందు ఒక చెట్టులాగా పెంచుకుంటామో చేస్తారే కానీ కలబంద ఆరోగ్యపరంగా చూస్తే ఎంతో మంచిదని చెప్పి మనకు అనేక పరిశోధనల వల్ల కూడా తేలింది. ఈరోజు ఎన్నో వైద్య విధానాల్లో ఈ యొక్క కలబంద యొక్క జిగురుని, కలబంద మొక్క యొక్క వేళ్ళని అనేక వాటిని ఉపయోగిస్తూ ప్రజల ఆరోగ్యానికి సంబంధమైన మందులను కూడా తయారు చేస్తున్నారు. అలాంటి మనకు ఆరోగ్యాన్ని ఇచ్చే మంచి ఏదైనా మొక్క ఉంది అంటే దాన్ని కలబందగా చెప్పవచ్చు. ముఖ్యంగా కలబందను గనక పరగడుపున గనక తీసుకుంటే మనిషిలో ఉన్న కఫం, అంటే ఈ చలికాలం వచ్చే కఫం కావచ్చు, గొంతులో వచ్చే కఫం కావచ్చు, ఈ కఫం మొత్తం కూడా వెంటనే బయటికి విడిపోతుందని చెప్పి వైద్యశాస్త్రం చెప్తోంది. అలాగే ఈ కలబంద యొక్క రసాన్ని పాలల్లో బాగా మరిగించి పంచదార కలుపుకొని కనుక తాగితే బాగా లావుగా ఉన్నవారు కూడా సన్నపడిపోతారని చెప్పి మనకు వైద్యశాస్త్రంలో చెప్తోంది. అలాగే ఈ కలబందను కనుక రోజు కనుక తీసుకున్నట్టయితే అనేక రకమైనటువంటి ఆరోగ్య సమస్యల్ని కూడా దూరం చేసుకోవచ్చని మనకు వైద్యశాస్త్రం చెప్తోంది, ప్రకృతి శాస్త్రం చెప్తోంది, ఆయుర్వేదం చెప్తోంది. ఈ విధంగా ఏ రకంగా చూసినా కూడా మనకు పర్యావరణానికి రక్షించేది మరియు ఆరోగ్యాన్ని రక్షించేది అయినటువంటిది కలబంద. ఇటువంటి కలబందని మనం ఒక ఫ్యాషన్గా పెట్టే మొక్కగా పెంచుకుంటూ దానితో పాటు ఆరోగ్యాన్ని ఇచ్చే మొక్క అవ్వటం వల్ల దాన్ని మనం ఉపయోగించుకోవటం వల్ల మన శరీరాన్ని కూడా సంరక్షించుకోవచ్చు, మన ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకోవచ్చు. స్వస్తి.